హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక వేదవతి ఇద్దరు కూడా అవనికి ఆస్తికి ఎటువంటి సంబంధం లేదు, వాటాల్లో వంతు ఉందని రావద్దని చెప్పి సంతకం పెట్టించుకోవడానికి పేపర్స్ తీసుకుని వెళ్తారు. నరసింహ నైట్ జరిగిన విషయం చెప్పడంతో వేదవతి నిహారిక ఇద్దరు షాక్ అయిపోతారు. ఆ మాంత్రికురాలు అవని మెడలో తాళి పట్టుకోగానే ఆ తాళి కాస్త నాగమ్మ తల్లిలా మారిపోతుంది. దాంతో ఆ మాంత్రికురాలు అవని మెడలో తాళి తీయకుండానే బయటకు వచ్చేస్తుంది భయంతో. ఇక ఆ విషయాన్ని తలుచుకుంటూ నిహారిక వేదవతి ఇద్దరు మొహమొహాలు చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా వాళ్ళెవరో కనిపెడతాను, వాళ్ళ పని పడతాను అని నరసింహ అంటూ ఉండగా, అవును ఎందుకు మీరు ఎందుకు వచ్చారు అని సుజాత అడుగుతూ ఉంటుంది. వీటి మీద సంతకాలు కావాలి అని వేదవతి కాగితాలు చూపిస్తూ అడుగుతూ ఉంటుంది. ఏంటవి అని అవని అడుగుతూ ఉండగా, చదువుకున్నదాను కదా చదువుకో అని చెప్పేసి ఆ పేపర్స్ ని అవని చేతికి ఇవ్వగానే అవని అవి ఓపెన్ చేసి చూసి షాక్ అవుతూ ఉంటుంది. అంతలో సుజాత ఏం రాసిందో అవని అని అడుగుతూ ఉండగా, వాళ్ళ ఆస్తులతో నాకు ఎటువంటి సంబంధం లేదని, వాటాలు అడగడానికి రాకూడదని, నా తరపు నుంచి ఎటువంటి అభ్యంతరం లేకుండా నా అంగీకారం తెలుపుతున్నట్లు రాయించిన పత్రాలు ఇవి అని అవని చెప్పడంతో సుజాత నరసింహ షాక్ అవుతూ ఉంటారు. ఇక వేదవతి, శేఖర్ కట్టిన తాళి నీ మెడలోనే ఉంది, తీయను అని అంటున్నావు, దీన్ని అడ్డం పెట్టుకుని వాటాల కోసం రావు అని నమ్మకం ఏంటి? ఆత్మీయతలను మాత్రమే కోరుకునే దాన్ని నేను ఆస్తులతో నాకు అవసరం లేదని గతంలో గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇచ్చావు. ఇప్పుడు సంతకాలు ఇస్తే చాలు, ముచ్చటగా మూడే మూడు ఆటోగ్రాఫ్లు చాలవని సంతకాలు చెయ్యి అని వేదవతి నిహారిక చెప్తూ ఉంటారు. ఇక అంతలో సుజాత చెయ్యదు, అవని సంతకాలు చెయ్యదు అని గట్టిగా చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి నిహారిక షాక్ అయిపోతూ ఎందుకు చేయదు అని అడుగుతూ ఉండగా, ఎందుకు చేయాలి అని సుజాత అడగటంతో భర్త చాలు తాళి చాలు అంది కదా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆస్తులు వద్దు అని అనలేదు కదా అని సుజాత అంటుంది. ఒకప్పుడు ఇస్తామంటే వద్దు అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఆశ కలుగుతుంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడున్నట్టు ఇప్పుడున్నారా మీరు అని నరసింహ అడుగుతూ ఉంటాడు. అవని ఉందా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఉంది అని నరసింహ అంటాడు. లేదు అని వేదవతి అంటుంది. మీరు మారారు, అవని మారలేదు అని నరసింహ అంటాడు. వెనకేసుకొని రాకండి అని వేదవతి అంటుంది. మీరు ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని రాకండి, పాములు తమ స్వభావాన్ని విడిచిపెట్టవు అని నరసింహ అంటాడు. ఇప్పుడు నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. కపట నాటక సూత్రధారివి నువ్వే కదా అని సుజాత అంటుంది. నోర్ముయ్ అని నిహారిక అంటుంటే పళ్ళు రాలుతాయి అని సుజాత వార్నింగ్ ఇస్తూ ఉండగా, రాలగొట్టడం నాకు వచ్చు అని నిహారిక అంటుంది. అవునా, అయితే చూసుకుందాం రా రా అని సుజాత ఆవేశంగా ముందు ముందుకు వెళ్తూ ఉండగా, అక్క ఆగు అని అరుస్తూ గొడవలు అనవసరం, నేను వీటి మీద సంతకాలు పెడతాను అని చెప్పేసి అవని పెట్టబోతూ ఉండగా, వద్దవని, అత్తింటి నుంచి నీకు న్యాయంగా దక్కవలసిన వాటిని ఎందుకు వద్దంటున్నావు అని నరసింహ సుజాత ప్రశ్నిస్తూ ఉంటారు. ఒకనాడు మనం కష్టంలో ఉన్నప్పుడు మన అమ్మా నాన్నకు సంబంధించిన ఐదు కోట్ల ఆస్తినే మనం ఆనాడు వద్దు అనుకున్నాం, ఇప్పుడు మాత్రం ఇదంతా ఎందుకక్క అని అవని అడుగుతూ ఉంటుంది. మనుషులు మారిపోయారమ్మా అని నరసింహ అంటాడు. ఎదుటి వారిలా మనం కూడా మారితే వాళ్ళకి మనకి తేడా ఏముంది బావా? నేను నా భర్త కోసం, నా తాళి కోసం పోరాడుతున్నానే కానీ ఆస్తుల కోసం ఏనాడు పోరాటలేదు. ఇంకా చెప్పాలంటే ఈ నీచురాలు ఆస్తుల్ని ముక్కలు చేయాలని చూస్తే ఆపడానికి పోరాడాను. నా గుణం నా దగ్గర ఉంటే చాలు, వీళ్ళ దానం నాకు అవసరం లేదు అని చెప్పేసి అంటూ ఇక అవని ఆ పేపర్స్ మీద సంతకాలు పెట్టేసి వేదవతి చేతికిస్తూ, వేదవతి గారు, విలువ కట్టలేని నా ఆస్తి ఏంటో తెలుసా? నా కూతురు. ఇవెంత? నా కూతురు కాలి గోటికి సమానం కావు. నీ కోటలు అంతపురాలు నా బిడ్డ జాతకం ముందు సరితువోవు. అటువంటి బిడ్డని దూరం చేశావు. నేను వీటి కోసం వెంపర్లాడను అని అవని వేదవతికి నిహార్కి సరైన సమాధానం చెప్తూ ఉంటుంది.